Hello friends, మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయినట్టయితే ఇక్కడ రెడ్ కలర్లో ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి ఇక్కడ ఒక బెల్ ఐకాన్ వచ్చింది కదా, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Hello friends, this is Chinni. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం ఎక్కువగా text ఉన్న ఫొటోస్ చూస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఎక్కడికైనా సరే ఎక్కడికైనా టూరిజం ప్లేస్ వెళ్ళారనుకోండి, సో మనకి బోర్డ్స్ మీద వచ్చేసి కొన్ని టెక్స్ట్తోని ఇంగ్లీష్ వర్డ్స్ రాసి ఉంటాయి. సో అలాంటి వీటిని మీరు photo తీసి మీరు దాన్ని వర్డ్స్లో కన్వర్ట్ చేసి మీరు ఎవరికైనా సరే సెండ్ చేయాలనుకోండి, అది ఎలాగా? అలాగే ఇంకోటి ఏంటంటే, మీకు ఏదైనా సరే ఒక కొటేషన్ నచ్చింది, ఆ కొటేషన్ అనేది మీరు టైప్ చేయాలంటే మీకు చాలా ఇబ్బంది పడతారు. సో దాన్ని photo తీసి ఆటోమేటిక్గా అది అంతలో అదే మీకు ఫోటోని text కింద మారుస్తుంది. సో అది ఎలాగనేది ఈరోజు టాపిక్. ఓకే ఫ్రెండ్స్, మీరు దానికోసం ముందుగా మీ గూగుల్ ప్లే స్టోర్లోని text scanner అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మనకి ఇలాగా ఒక text scanner అని చెప్పేసి ఒక యాప్ అనేది మనకి అవైలబుల్ ఉంటుంది. సో దాన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఓపెన్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఆ text మనకి డైరెక్ట్ క్యామ్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, మీరు ఫ్లాష్ అనేది ఫ్లాష్ మార్క్ అని ఉన్నది, నెక్స్ట్ వచ్చేసి టైమర్ ఉన్నది, తర్వాత గ్యాలరీ ఫొటోస్, ఆ గ్యాలరీ ఫొటోస్ కూడా మనం పిక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ brightness brightness increase and decrease కూడా మనం చేసుకోవచ్చు. అలాగే zoom in, zoom out. Okay, ఇలాగా ఈ యాప్లోని డిఫరెంట్ ఆప్షన్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే, photo text ఏదైతే తీయాలనుకున్నామో ఇప్పుడు అది మనం ఇలా పర్టికులర్ ఒక photo అనేది మనం ముందు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది నాకు text కావాలనుకుంటున్నాను ఈ photo అనేది. సో నేను ఇక్కడ చూడండి, ఒక క్యామ్ గుర్తులోనే ఒక రౌండ్గా ఒక సింబల్ కనిపిస్తుంది కదా, సో దాని మీద అలా క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ప్రాసెసింగ్ అని చెప్పేసి వచ్చింది. మీ photo text ఏదైతే ఉన్నదో అది ప్రాసెసింగ్ అయ్యి మీకు word లో కన్వర్ట్ అవుతుంది. ఓకే, చూద్దాము. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ text అనేది ఒకటి వచ్చింది కదా. ఇదేంటంటే మనం photo తీసాం కదా, దానికి సంబంధించిన text అనమాట. ఓకే, దీన్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు అండ్ మనం దీన్ని కాపీ చేసి ఎక్కడైనా పేస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి ఒక ఆప్షన్ ఉన్నది, share it option. Okay, ఈ share అనే ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే మనకి whatsapp, Facebook, share chat, Telegram ఇవన్నీ చాలానే వచ్చాయి. సో మనం ఎందులోనైతే మనం సెండ్ చేయాలనుకున్నా వాళ్ళకు కూడా మనం text రూపంలో సెండ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇలాగా ఒక photo టెక్స్ట్ని మనం ఈజీగా ఎడిట్ చేసుకునేటట్టు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏం డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thank you, thanks for watching.